జూబ్లీ హిల్స్ బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతపై మరొకసారి కేసు నమోదైంది. ఏదైతే జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా తను ఆ గుర్తుకు సంబంధించి పార్టీ గుర్తుకు సంబంధించి ఓట్ కార్డులనే పంచుతుందని సునీతపై మాగంటి సునీతపై కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసు బోరబండ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు నమోదు చేశారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఏదైతే కేసు నమోదు చేశారో గతంలో కూడా మాగంటి సునీత పైన కూడా తన కూతురు ఎవరైతే మాగంటి అక్షర ఉన్నారో వీళ్ళ పైన కూడా మసీదు ముందు ప్రచారం చేస్తున్నారని, అది ఎన్నికలకు వ్యతిరేకంగా ప్రచారం చేయడం పట్ల కూడా వీళ్ళ వీళ్ళిద్దరి పైన కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ప్రచారంలో భాగంగా ఇలాంటి కేసులు అనేవి నమోదవుతూ ఉంటాయి. కానీ ఏదైతే ఇప్పటి వరకు కూడా నమోదైన కేసులు ఉన్నాయో సునీత ఇదొక మూడోసారి కేసు నమోదు చేయడం మాగంటి సునీత పైన కావచ్చు, ఇటు మాగంటి అక్షర పైన కావచ్చు, రెండు సార్లు అంటే సునీత పైన రెండు సార్లు, తన కూతురు పైన ఒకసారి కేసు నమోదు చేయడం జరిగింది. ఈసారికి ఏదైతే కేసు నమోదు చేశారో కాంగ్రెస్ మీడియాకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే మోహన్ రెడ్డికి మోహన్ రెడ్డి అనే వ్యక్తి కేసు నమోదు చేయడం జరిగింది. ఎన్నికల్లో భాగంగా ఇలాంటివి ఎవరైతే ఓటర్స్ ఉంటారో వాళ్ళందరినీ కూడా ఓటు కార్డు పంచడం పంచడం అనేది ఎన్నికలకు వ్యతిరేకం కాబట్టి మాగంటి సునీతపై కేసు నమోదు చేశామని కూడా చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ప్రచారంలో భాగంగా అటు అభ్యర్థి అయినటువంటి మాగంటి సునీత బీఆర్ఎస్ పార్టీ నుంచి అభ్యర్థిగా ఉన్నారు. అటు కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ కూడా అభ్యర్థిగా ఉన్నారు. అయితే ప్రచారంలో భాగంగా నవీన్ యాదవ్ పైన కూడా గతంలో కేసులు నమోదైన పరిస్థితి కూడా మనం చూసాము. అదే స్థితిలో ప్రచారంలో భాగంగా ఇలాంటి కేసులు నమోదవుతూనే ఉంటాయి కాబట్టి ఈసారి మూడోసారి మాగంటి సునీతపై కేసు నమోదవడం పట్ల కూడా ఎలక్షన్ కమిషన్ ఎలా రియాక్ట్ అవుతుంది, ఒకసారి హెచ్చరికలు జారీ చేసినప్పటికీ ఈసారి మూడోసారి కాబట్టి ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది అనే దానిపైన కూడా వేచి చూడాలి. ఇప్పటి వరకు కూడా ప్రచారం అనేది బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, అటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అభ్యర్థులు కావచ్చు, అటు కార్యకర్తలు కూడా కావచ్చు, ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ముందుకు సాగుతున్నాయి. అయితే దీంట్లో భాగంగానే ఎవరైతే ఇప్పటి వరకు కూడా ప్రచారం చేస్తున్నారో వాళ్ళంతా కూడా అక్కడక్కడ తప్పులు చేస్తూ ఇలాంటి కేసులలో ఇరుక్కుంటున్నారు. అభ్యర్థులుగా ఉన్న వారు కూడా ప్రచారంలో జోరుగా కొనసాగిస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఈ రోజు ఏదైతే ఉందో B R S party working president president అయినటువంటి కేటీఆర్ కూడా ఈ రోజు ప్రచారంలో భాగంగా రోడ్డు షో నిర్వహించారు. అదే భాగంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా నవీన్ యాదవ్ తరపున కూడా రోడ్ షోలు అటు కావచ్చు, ప్రచారంలో భాగంగా అన్ని ఏవైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గం కూడా ప్రచారం జోరుగా కొనసాగిస్తున్నారు. అయితే ఈ రోజు మొదలైనటువంటి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రచారం ఏదైతే ఉందో ఆ ప్రచారంలో భాగంలో కూడా మాగంటి సునీతకు ప్రచారంలో తనకి సపోర్ట్ చేస్తూ కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, అటు వర్కింగ్ ప్రెసిడెంట్ అటువంటి కేటీఆర్ కావచ్చు, సపోర్ట్ చేస్తూ కూడా ప్రచారాలు జోరుగా కొనసాగిస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ కేసు నమోదవడం పట్ల కూడా ఎలక్షన్ కమిషన్ ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది, ఇలాంటి ప్రచారాల్లో భాగంగా రాజకీయంలో ఏవైతే ఎలక్షన్ సమయంలో ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కూడా ప్రచారంలో ఇలాంటివి చేయకుండా నిషేధిస్తూ ఉంటారు. కానీ ఇట్లాంటి వాటి పట్ల కూడా ఓటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా మభ్య పెట్టేందుకు, వాళ్ళ ఓట్ కార్డును క్రియేట్ క్రియేట్ చేసుకోవడానికి కూడా అభ్యర్థులు కొన్నిసార్లు ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ ప్రయత్నంలో భాగంగానే వీళ్ళపైన కేసులు నమోదవుతూ ఉంటాయి. సో ఈసారి ఈ మూడోసారి కూడా మాగంటి సునీతపై కుటుంబం పైన కేసు నమోదైన నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది అనే దానిపైన అయితే వేచి చూడాల్సి ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.